వాడానికి అందరూ అడ్డం వాళ్ళు చూసేదానికి.
మళ్ళీ పెడదాం, లేదు వాళ్ళు పెట్టే. ప్రాన్ సమోసా అండి. సమోసా లోపల ప్రాన్ ఉంటుంది. మామూలుగా ప్రాన్ అంటే కొంచెం స్మెల్ కానీ సంథింగ్ ఇది వస్తుంది, మనం మాక్సిమం దానికి ఇబ్బంది పడతాం. ఎటువంటి స్మెల్ ఉండదు. ఆల్మోస్ట్ మనం ఒక వెజ్ ఐటమ్ తింటే ఎలా స్మూత్ ఉంటుందో స్మెల్ ఉండదు, అంత టేస్ట్ ఉంటుందండి. హెల్త్ చాలా మంచిది. Eggs prawn samosa. Prawn roll, మనము మామూలు రోల్స్ తింటాం కదండి, chicken rolls, just prawns rolls. ఇది ఇంకా చాలా బాగుంటుంది ఐటమ్, దీనికంటే కూడా హై ప్రోటీన్ ఫుడ్. ఇది బటర్ఫ్లై అండి. ప్రాన్ని కంప్లీట్గా మిడిల్ చేసి దాన్ని కంప్లీట్ ఓపెన్ చేసేసి క్లీన్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి పెడతారండి. ఇది చాలా బాగుంటుంది రుచికరంగా, హెల్తీ ఫుడ్ కూడా అండి. ఏమైనా డైరెక్ట్ మనము ఆయిల్లో వేసేసుకొని ఐదు నిమిషాలు మ్యాగీ ఎలా చేసుకుంటామో యాజ్ it is తినేయచ్చు. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈవెన్ మన ఫిష్ తినడానికి కూడా చాలా మంది స్మెల్ గురించి ఆలోచిస్తాం. ఇది ఎటువంటి స్మెల్ రాదండి. హైజీనిక్ ఫుడ్, ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఇది కంప్లీట్గా మనం ఇక్కడ ముక్క తుంచినా కూడా ఎట్లా ఉంటుందంటే చాలా ఇదిగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, బిస్కెట్ లాగా ఉంటుంది. తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దాంతోపాటు చేప అండి.
మనం ఆల్మోస్ట్ ఇది జస్ట్ ఫైవ్ మినిట్స్ మనం ఫైవ్ మినిట్స్ ప్యాన్ మీద పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుందండి కంప్లీట్గా. ముళ్ళు ఉండదు, ఏమి ఉండదు, అసలు మీకు స్మెల్ కూడా ఉండదండి. కంప్లీట్ క్లీన్ ఫుడ్ అనమాట. సీ ఫుడ్ సీ ఫుడ్ మేము మెయిన్ ఇబ్బంది పడేది ఏంటంటే స్మెల్ వల్లే. ఇది ఏ స్మెల్ ఉండదండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఫుడ్. మనకు మా మన దగ్గర మాత్రమే దొరుకుతుంది. మన ఆల్మోస్ట్ మన జిల్లా నాలుగు జిల్లాలలో దొరికేది ప్రొద్దుటూరులో మాత్రమేనండి ఈ ఫుడ్ కంప్లీట్గా. ఈ జనాలందరికీ వీడియో ద్వారా నేను డిస్ప్లే పెడతానండి ఒక టెన్ డేస్లో. అది ప్రాసెస్లో ఉంది. అది వస్తే ఇంకా జనాలకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి ఎంత క్లారిటీ ఉంది. ఇప్పుడు రోడ్డు పైన మనకు ప్రాన్స్ దొరుకుతాయి, బట్ ఆ ప్రాన్స్ ఏంటి చిన్న సైజు ఉంటాయి, ఆ కంపెనీల నుంచి బయటకు వచ్చేసి ఉంటాయి. అవి అంత మంచి మంచి ప్రాన్స్ కాదండి. అవి మీరు కేజీ తీసుకుంటారు, కేజీ తీసుకుంటే కంప్లీట్ క్లీన్ చేసి మనం తినేటప్పటికి అర్ధ కేజీ వెళ్ళిపోతుంది, చిన్నవి వస్తాయి. అది హైజీనిక్గా కాదో తెలియదు. ఇది పక్కాగా మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ ఇయర్స్ ఎక్స్పైర్ డేట్ అండి. టూ ఇయర్స్ వరకు మీకు అసలు పాడైపోతుంది, పక్కా గ్యారెంటీ అండి.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ప్రొద్దుటూరు వాసులకు, ప్రొద్దుటూరు ప్రజలకు నోరూరుంచే సీ ఫుడ్స్ అనే షాపును ప్రొద్దుటూరు హోమస్పేట ప్రాన్ బైట్ అనే షాప్ ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రొద్దుటూరులో చికెను, మటను ఇవన్నీ దొరుకుతున్నాయి. సపరేట్గా షాప్ అంటూ సీ ఫుడ్స్ కంటూ షాప్ లేదు ప్రొద్దుటూరులో. ఈ పొద్దు నూతనంగా ప్రొద్దుటూరుకు ఈ షాప్ రావడింది. ఇక్కడ సీ ఫుడ్స్ అంటే రొయ్యలు కానీ, చేపలు కానీ, పీతలు అంటే సముద్రంలో దొరికే ప్రతి వస్తువు ఇంకా ఇక్కడే దొరుకుతుంది. ఇంతవరకు ప్రొద్దుటూరులో ఇటువంటి షాప్ ఓపెన్ చేయాలి. ప్రొద్దుటూరు పట్టణంలో హోమస్పేటలో ఈ షాప్ ఓపెన్ జరిగింది. దీని అంతా ప్రొద్దుటూరు ప్రజలు ఉపయోగించుకుంటారు. ఈ షాపుకు వచ్చి షాప్ అభివృద్ధికి తోడ్పడతారు. షాపును బాగా డెవలప్ చేయాలా. పది మందికి ఇక్కడ వీళ్ళు తయారు చేసిన ఫుడ్ కూడా ఉంటుంది. మామూలుగా పార్సల్ ఇస్తారు, ఇక్కడ వీళ్ళే తయారు చేసి మేకింగ్ చేసి ఇస్తారు. ఇలా ప్రొద్దుటూరు ప్రజలు సాయంకాలం ఉదయం నుండి ఉంటుంది ఈ షాపు. దీన్ని వచ్చి ఉపయోగించుకొని ఈ షాపును బాగా అభివృద్ధి చేయాలా, బాగా డెవలప్ చేయాలని ఇక్కడ పెట్టిన యాజమాన్యానికి, మీడియాకు, ఇక్కడ సురేష్ అన్న, నల్లబోతుల నాగరాజు వీళ్ళందరూ ఈ పొద్దు ఈ ఓపెనింగ్కి వచ్చినారు. ఈ వ్యాపారం దినదినం అభివృద్ధి చెంది బాగా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రొద్దుటూరులో మంచి మంచి ఐటమ్స్, మంచి రకాల భోజన ప్రియులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ మంచి రకాల కొత్త కొత్త రకాల ఐటమ్స్ ప్రొద్దుటూరు దొరకడానికి చాలా హోటల్స్ ఉన్నాయి. కానీ ఈరోజు కొత్తగా ఓన్లీ సీ ఫుడ్స్, సముద్ర జీవులకు సంబంధించి ఫిష్ అయితే ఏమి, రొయ్యలు అయితే ఏమి, పీతలు అయితే ఏమి, సపరేట్గా ఫ్రాంచైజ్ ఈ దగ్గర దగ్గర బాంబే, ఢిల్లీలో, తర్వాత నెల్లూరులో ఒక ఫ్రాంచైజ్ ఉంది. ఆ ఫ్రాంచైజ్ను మన ప్రొద్దుటూరులో పెట్టడం కూడా మన సుభాష్ తేవడం కూడా చాలా సంతోషమైన విషయం. మన్ ఈ ఈ ఫుడ్ వల్ల ఆరోగ్యానికి చేటు కాదు కానీ ఆరోగ్యానికి మంచి జరుగుతుంది కాబట్టి ఇలాంటి ఫుడ్ను ప్రజలందరూ వీళ్ళను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆ ఆహార ప్రియులు ఎవరైనా ఉన్నారో ఉసురు వేసే టేస్ట్ చేయాలి. ఇక్కడ మేము టేస్ట్ కూడా చేయాలి. చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మనం ప్రోత్సహించాలి. ఇలాంటి వ్యాపారస్తులు కానీ వ్యాపారం పెట్టే నిరుద్యోగులు కానీ మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది అవైలబుల్ ఉంటుంది ఫుడ్. అందరూ వచ్చి ఆస్వాదించాలని కోరుతున్నాను. Thank you.
పేట చౌడమ్మ గుడి సర్కిల్ దగ్గర కొత్తగా పెట్టడం జరిగింది. ఓన్లీ సముద్రం సంబంధించిన జీవులకు సంబంధించిన ఫుడ్ అంతా ఇది. అయితే ఇది ప్రాసెస్ చేయాల్సిన అవసరం ఉండదు, కంప్లీట్గా వేయించుకొని తినేయడమే. ఐదు నిమిషాల పని, బ్యాగ్ తిన్నట్టే ఉంటుంది. ఎక్కడా దొరకదండి ఈ ప్రోడక్ట్. కంపెనీ అవుట్లెట్ నుంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇది. మనం ఎక్స్క్లూజివ్గా పుత్తూరుకు తెప్పించున్నాము. ప్రజలందరూ ఆదరించి ఆదరించి దీన్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం. షాప్ పేరు ప్రాన్ బైట్. ప్రాన్ బైట్ ఇది మన బ్రాంచ్ ఫ్రాంచైజీ, మూడో ఫ్రాంచైజీ ఇది ఇండియాలోనే. ఎక్కడ దొర ఏపీలో ఎక్కడా లేదు, మంది మొదటిది. రీ రేట్లు కూడా చాలా రీజనబుల్, వంద రూపాయలు మీ లోపల లోపలే ఉంటాయి. ప్లేటు ఫుడ్ వంద రూపాయల లోపలే ఉంటుంది. ఫిష్ రొయ్య ఉంది, ఫ్రాన్స్ రొయ్య, ఫ్రాన్స్ సమోసా, ప్రాన్ రోలు, అట్లా మొత్తం ఒక తొమ్మిది ఐటమ్స్ ఉన్నాయండి. చాలా రుచికరంగా ఉన్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. దయచేసి ప్రొద్దుటూరు పట్టణ పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.